మనము నేర్చుకునే అంశం ఏంటి అన్నప్పుడు, దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ ఏది అన్నది ఈరోజు మనం అందరం కూడా నేర్చుకోబోతున్నాం. మరలా చెబుతున్నాను, దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ ఏది, ఫలం ఏది అన్నది మనం అందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. మరి దేవునికి ఇష్టమైన ఫ్రూట్ ఏముంటుంది అన్నప్పుడండి, ఈరోజు మనం అనుకోండి, కొంతమందికి యాపిల్స్ ఇష్టం అంటారు, కొంతమంది ప్రొమోగ్రానైట్ ఇష్టం అంటారు, కొంతమంది కస్టర్డ్ యాపిల్ ఇష్టం అంటారు, కొంతమంది పైనాపిల్ ఇష్టం అండి అంటారు, కొంతమంది మ్యాంగోస్ ఇష్టం అండి అంటారు. అలాగే రకరకాల ఫ్రూట్స్ అండి. కొంతమంది ఏమో డ్రై ఫ్రూట్స్ ఇష్టం అండి అని కొంతమంది అంటారు, డ్రై ఫ్రూట్స్ ఇష్టం అండి అని కొంతమంది అంటారు. అంటే ఒక్కొక్కరి ఇష్టాలు. మరి మనం చూడగలిగితే ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అనేది మరి ఆ చైనా ఆ ప్రాంతాల్లో దొరికేది. అక్కడ నుంచి మన దగ్గరికి రావాలి అంటే ఆ ట్యాక్సులు ఈ ట్యాక్సులు అనుకుని మొత్తం మీద ఒక్క ఫ్రూట్ కొనాలి అంటే 200 రూపాయలు ఉండేదండి. కానీ ఇప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే డ్రాగన్ ఫ్రూట్ విలువ ఏమైపోయిందంటే చాలా దాని వాల్యూ తగ్గిపోయింది. ఈరోజు 10 రూపాయలకు దొరుకుతున్నాయి, 20 రూపాయలకు దొరుకుతున్నాయి. ఎందుకు దాని వాల్యూ తగ్గిపోయింది అని మనం ఆలోచన చేయగలిగితే, ఎందుకంటే ఈరోజు ఇదిగోనండి మరి మా తెలంగాణ ప్రాంతంలో కూడా వీటిని పండిస్తున్నారు, వాటిని పండిస్తున్నారు గనకనే ఇదిగోనండి వాటి రేట్ అనేది తగ్గిపోయింది, వాటి రేట్ అనేది తగ్గిపోయింది. అలాగే రోగుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది ఫ్రూట్స్ తీసుకెళ్తారు, కొంతమంది లేదంటే ఇదిగోనండి వాళ్ళకు ఏది పెడితే బలమైన ఆహారము, ఏది తింటే ఏది బలంగా ఉంటారో అలాంటివి తీసుకెళ్తూ ఉంటారు. అంటే రోగుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒకటి తీసుకెళ్తాము. అలాగే మ్యారేజ్కి వెళుతున్నామే అనుకోండి, మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు మనము గిఫ్ట్లు తీసుకెళ్తూ ఉంటాం. అలాగే మన ఇంట్లో మన కూతురు మ్యారేజ్ అనుకోండి, అప్పుడు మనము మరి మనం ఏం తీసుకెళ్తామో ఏం పెడతామో మనందరికీ తెలుసు. మన కూతురు మ్యారేజ్ అయితే మనం బంగారం పెడతాం, విలువైన వాటన్నిటిని కూడా మనం పెడుతూ ఉంటాము. మరి అలాంటిది దేవునికి ఇష్టమైన ఫ్రూట్ ఏముంది? దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ ఏదైనా ఉన్నదా అని మనము చూడగలిగితేనండి, ఎందుకు దేవునికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి అన్నప్పుడండి, ఏంటిది అన్నప్పుడండి, ఎందుకంటే దేవుని దగ్గరికి వస్తున్న మనము ఆయనకు ఇష్టమైనది ఏంటో మనకు తెలియాలి, దేవునికి ఇష్టమైనది ఏంటో మనకు తెలియాలి, మనకు తెలియాలి. ఒకవేళ దేవుడు నాకు ఇదిగో గోల్డ్ చాలా ఇష్టము అన్నాడు అనుకోండి, దేవుడు ఒకవేళ గోల్డ్ నాకు చాలా ఇష్టము అని ఒకవేళ దేవుడు అంటే మనలో ఎంతమంది ఇవ్వగలం మీరు ఆలోచించండి. ఎందుకంటేనండి ఒక తులమే మీరు చూస్తున్నారు 1,22,000 25,000 ఉన్నది ఒక తులానికి. మరి అలాంటిది దేవుడు కూడానండి ఇదిగో మనము ఇవ్వగలిగినవే అడుగుతాడు కానీ మనము ఇవ్వలేనివి దేవుడు అడగడు. కాబట్టి దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ ఉందా అంటే బైబిల్ గ్రంథంలో దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ ఉందండి. బైబిల్ గ్రంథంలో చాలా ఇష్టమైన ఫ్రూట్ ఉంది దేవునికి బైబిల్ గ్రంథంలో. అయితే క్రైస్తవుడికి ఏముండాలి అన్నప్పుడండి, సమయోచితమైన జ్ఞానం కలిగి ఉండాలి క్రైస్తవుడు. సమయోచితమైన జ్ఞానం కలిగి ఉండాలి. మ్యారేజ్కి వెళ్ళి ఇదిగో ఎక్కెక్కి ఏడిచారనుకోండి ఎలా ఉంటుందండి? అలాగే మరణం దగ్గరికి వెళ్ళి ఒకటే నవ్వుడు నవ్వు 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 నవ్వారనుకోండి ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. ఇలాంటిదే నేను 2 మీటింగ్స్ అటెండ్ అయ్యానండి. ఒక మ్యారేజ్ జరుగుతున్న దగ్గరికి వెళితే అక్కడ ఒక ఆయన అక్కడ ఏం ప్రసంగం చేశాడంటే చావు ప్రసంగం చేశాడు. చావు ప్రసంగం చేశాడండి ఆడ. అలాగే తర్వాత మరొకసారి నేను ఎక్కడికి వెళ్ళానంటే ఫస్ట్ బర్త్డేకి వెళ్ళానండి. ఒక పాప ఫస్ట్ బర్త్డేకి వెళ్తే అక్కడ ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు అంటే, ఇదిగో మనకు బర్త్డేలు వస్తున్నాయంటే మనం సావుకు దగ్గర అవుతున్నాం అన్నాడు. శుభమాని ఫస్ట్ బర్త్డే, నిజమే అది ఒక 60వ బర్త్డేనో 65వ బర్త్డేనో కాదండి, అది ఒక మరి 55 లేదంటే 60వ బర్త్డే కాదండి. అది శుభమాని ఫస్ట్ బర్త్డే జరుపుకుంటా ఉంటే ఆయన అన్నాడు, మనము బర్త్డేలు జరుపుకుంటున్నామంటే సావుకు దగ్గర అవుతున్నాము అన్నాడు. కాబట్టి క్రైస్తవుడికి సమయోచితమైన జ్ఞానం ఉండాలి, సమయోచితమైన జ్ఞానం ఉండాలి. సమయోచితమైన జ్ఞానము మాట అంటే అవసరమును బట్టి మనం మాట్లాడాలి. మనం మాట్లాడితే ఎలా ఉండాలి అంటే ఎదుటి వ్యక్తి నోరు మూయించే జ్ఞానం మనకు ఉండాలి. అలాంటి సమయోచితముగా మనము మాట్లాడాలి, మనం మాట్లాడాలి. మరి బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి సమయోచితమైన జ్ఞానం కలిగి ఉన్నాడో మనం అందరం కూడా చూడగలిగితేనండి, దయచేసి ఆ యోహాను సువార్తలో ఒక సందర్భాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. దయచేసి యోహాను సువార్త 8వ అధ్యాయము 2వ వచనము నుండి మనం అందరం కూడా చదువుకుందాము. 2వ వచనము నుండి మనం అందరం కూడా చదువుకుందాము. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులు పరిసయ్యులును వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఇక్కడ మొత్తం మీద ఈ శాస్త్రులు పరిసయ్యులు మొత్తం మీద ఒక వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొని యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చారు. వచ్చి వీళ్ళు ఏం కోడు చేస్తున్నారు అంటే ధర్మశాస్త్రమును కోడు చేస్తున్నారు, ధర్మశాస్త్రమును కోడు చేస్తున్నారు. ధర్మశాస్త్రములో వ్యభిచారమందు పట్టబడితే రాళ్ళు రువ్వి చంపమని మోషే చెప్పుచున్నాడు కదా, మరి చంపేయండి, మళ్ళీ యేసు ప్రభువుల వారి దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు అని మనం ఆలోచన చేయగలిగితే, ఎందుకు తీసుకొచ్చారంటేనండి, 6వ వచనంలో ఆయన మీద నేరము మోపవలనని ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను. అంటే ఎందుకు ఆమెను తీసుకొచ్చారంటే, ఈయన గనక ఒకవేళ ధర్మశాస్త్రానికి వ్యతిరేకముగా చెప్పాడా, వెంటనే ఆమెను ఈయనను కలిపి రాళ్ళు రువ్వి చంపాలన్న ప్లాన్తో ఇదిగోనండి ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొని వచ్చారు. మరి మీరు ఆలోచన చేయగలిగితే, మరి ధర్మశాస్త్రంలో ఏం రాయబడింది? ఒక్కరినే తీసుకొని ఆమెనే తీసుకొని రమ్మన్నాడా, లేదంటే ఇద్దరిని తీసుకొని రమ్మన్నాడా? ధర్మశాస్త్రంలో ఏం రాయబడిందండి? ధర్మశాస్త్రంలో ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయము, దయచేసి త్వర త్వరగా ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము 24వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాం. 22, 24, 22, 24. ఆ ఊరి గవిని యొద్ద వారిద్దరిని తీసుకొని వచ్చి, ఆ ఊరి గవిని యొద్ద వారిద్దరిని తీసుకొని వచ్చి, ఆ చిన్నది ఊరిలో కేకలు వేయుచున్నందున ఆమెను తన పొరుగువాని భార్యను అవమానించినందున ఆ మనుషుణ్ణి రాళ్లతో చావగొట్టవలెను, అట్లు ఆ చెడుతనము మీలో నుండి పరిహరించుదురు. ఇక్కడ ఏమంటున్నాడు అంటేనండి, ఇద్దరిని తీసుకొని రావాలి అంటున్నాడు, ఇద్దరిని తీసుకొని రావాలి అంటున్నాడు. కానీ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేశారు? ఒక స్త్రీని మాత్రమే తీసుకొని వచ్చారు. మరి ఆడేడి, అతనేడి?
అంటే మొత్తం మీద వాళ్ళోడే అయి ఉంటాడు. మొత్తం మీద ఒరే నువ్వు పరిగెత్తరా, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు చేస్తావురా అని వాడిని పంపించుంటారు. మొత్తం మీద ఆ స్త్రీని తీసుకొని వచ్చారు. ఇది సందర్భము. అయితే అప్పుడు యేసుక్రీస్తు వారు 7వ వచనంలో ఆయన అంటున్నాడు, 7వ వచనంలో, వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట అతని మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి. ఏమన్నాడంటే ఒకే ఒక్క మాట అండి, మీలో పాపము లేనివాడు ఆమె మీద రాయి వేయవచ్చు. అసలు ఇక ఎలా ఉంటుంది ఆ మాట మీరు ఆలోచించండి. అంటే ఈరోజు మనం దాన్ని అన్వయించుకోగలిగితే, ఇదిగో మనలో పాపము లేనివాడు ఎదుటి వ్యక్తిని అనాలి. ఏదైనా అనాలి అంటే, ఎదుటి వ్యక్తిని తొలనాడాలి అంటే మనలో పాపము లేనివాడు ఎదుటి వ్యక్తిని అనాలి. ఎప్పుడైతే ప్రభు అయిన క్రీస్తు ఈ మాట చెప్పారో అప్పుడు వెంటనే ఏం జరిగిందంటేనండి, వాళ్ళందరూ కూడా రాళ్ళు విడిచిపెట్టి, వాళ్ళందరూ కూడా అక్కడనే రాళ్ళు విడిచిపెట్టి మొత్తం మీద అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరి ఆ స్త్రీని చూసి అమ్మా వెళ్ళిపో అని అన్నాడా? అక్కడ ఏమన్నాడు మనం చూడగలిగితే 10వ వచనంలో యేసు తలెత్తి చూచి, అమ్మా వారు ఎక్కడ ఉన్నారు, ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు, అలాంటి స్త్రీని కూడా అమ్మాని నోరార పిలిచిన సంస్కారవంతుడండి మన ప్రభు అయిన క్రీస్తు, మన ప్రభు అయిన క్రీస్తు, మన ప్రభు అయిన క్రీస్తు. అందుకే మనం ఆలోచన చేయగలిగితే అక్కడ సమయస్ఫూర్తిని, సమయోచితమైన జ్ఞానం, సమయోచితమైన జ్ఞానము ఇదిగోనండి అక్కడ కనబడుతుంది, అక్కడ కనబడుతుంది. అందుకే క్రైస్తవుడికి ఎలాంటి జ్ఞానం ఉండాలి అంటే సమయోచితమైన జ్ఞానం ఉండాలి. క్రైస్తవుడికి సమయోచితమైన జ్ఞానం ఉండాలి. మనకు తెలుసు కదండి, అక్కడ కూడా మరి యోసేపు గారి సందర్భంలో కూడా ఆ పోతీఫర్ భార్య బలవంతం చేసినప్పుడు ఒక అద్భుతమైన మాట అక్కడ పలికాడండి యోసేపు గారు. ఒక అద్భుతమైన మాట, ఆదికాండం 39వ అధ్యాయము, ఆదికాండం 39వ అధ్యాయము, దయచేసి 9వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకుండా ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అనేను, తన యజమాని భార్యతో అనేను. అంటే మనం ఆలోచన చేయగలిగితేనండి, ఇదిగోనండి, ఎప్పుడైతే ఇలా ఇదిగో మాట్లాడారో ఎదుటి వ్యక్తికి మాట్లాడలేదు, ఎదుటి వ్యక్తికి మాట్లాడలేడు.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ప్రతి క్రైస్తవుడికి ఏముండాలి అంటే సమయోచితమైన జ్ఞానం ఉండాలి, సమయోచితమైన జ్ఞానం ఉండాలి, సమయోచితమైన మాటలు ప్రతి క్రైస్తవుడు మాట్లాడాలండి, మాట్లాడాలండి. మరి ఇంతకు మనం ఏం ఆలోచిస్తున్నాము అంటే దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ ఏంటో మనం ఆలోచిస్తున్నాం. మనం ఏం ఆలోచిస్తున్నాం అంటే దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ ఏంటో మనం ఆలోచిస్తున్నాము. ఇక మనం ముందుకు వెళదాం. దయచేసి మనం అందరం కూడా దయచేసి చూడగలిగితే సామెతల గ్రంథము 10వ అధ్యాయము, సామెతల గ్రంథము దయచేసి సామెతల గ్రంథము 10వ అధ్యాయము 20వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 10వ అధ్యాయము 20వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, వెండి వంటిది. అంటే ఒక నీతిమంతుని నోటి నుంచి వచ్చే మాటలు ఇదిగోనండి ప్రశస్తమైన వెండిలా ఉండాలటండి, వెండిలా ఉంటాయట, వెండిలా ఉంటాయట. ఇంకా మరి సామెతల గ్రంథంలోనే 15వ అధ్యాయము, సామెతల గ్రంథము 15వ అధ్యాయము 23వ వచనాన్ని కూడా మనము దయచేసి చదువుకుందాం. 23వ వచనాన్ని దయచేసి మనం అందరం కూడా చదువుకుందాము. సరిగ్గా ప్రత్యుత్తరం ఇచ్చువానికి దాని వలన సంతోషము పుట్టును, సమయోచితమైన మాట ఎంత మనోహరమో. సమయోచితమైన మాట ఎంత మనోహరమో, ఎంత మనోహరమో. మరి ఏంటి దేవునికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి అన్నప్పుడు అండి, దేవునికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటి అన్నప్పుడు ఇక బైబిల్ గ్రంథంలోనే రాయబడింది. మీరు చూడగలిగితే మరి దయచేసి సామెతల గ్రంథము 25వ అధ్యాయము, సామెతల గ్రంథము 25వ అధ్యాయము 11వ వచనాన్ని జాగ్రత్తగా మనం చదువుదాం. దేవునికి ఇష్టమైన ఫ్రూట్ ఏంటో అక్కడ చెబుతున్నాడు. మీరు చూడగలిగితే సామెతల గ్రంథం 25వ అధ్యాయము 11వ వచనములో సమయోచితముగా పలకబడిన మాట, సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. దేవునికి ఇష్టమైన ఫ్రూట్ చెబుతున్నాడండి. ఏంటంటే సమయోచితముగా పలకబడిన మాట, సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన, చిత్రమైన అని అంటేనండి, చిత్రమైన అంటే ఒక వండర్, చిత్రమైన వెండి పళ్ళెములో నుంచబడిన బంగారు పండ్ల వంటిది, బంగారు పండ్ల వంటిది.
అంటే మన నోటి నుంచి వచ్చే మాటలు, ఇదిగోనండి, మన నోటి నుంచి వచ్చే మాటలే దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ అంటున్నాడండి, ఫలము అంటున్నాడు. అందుకే ఇంతకుముందు మనం చదువుకున్నాము, ఏమని చదువుకున్నాము? మరి 10వ అధ్యాయము, ఆ సామెతల గ్రంథం 10వ అధ్యాయము 20 వచనం, నీతిమంతుల నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, నాలుక వెండి వంటిది, నాలుక వెండి వంటిది అని చదువుకున్నాము. కాబట్టి ఒకవేళ నాలుక వెండి పళ్ళం అయితే ఆ నాలుక నుంచి వచ్చే మాటలు ఎలా ఉండాలి అంటేనండి, బంగారు పండ్ల వంటివి, బంగారు పండ్ల లాంటి మాటలు మన నోటి నుండి రావాలి, మన నోటి నుండి రావాలి. అందుకే అంటున్నాడు, సమయోచితమైన మాట, సమయోచితమైన మాట దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ అండి. అందుకే మనం బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే ఇంకా ఏమన్నాడు అంటే గర్భఫలము అంటాడు. ఏమన్నాడండి? గర్భఫలము, ఫలము, ఫలము, గర్భఫలము. 127 కీర్తన 3వ వచనంలో. అలాగే జిహ్వఫలము అన్నాడు, జిహ్వఫలము అన్నాడు. జిహ్వఫలము అంటే నోటి నుండి వచ్చే ఫలాలు, నోటి నుండి వచ్చే ఫలాలు. ఆ నోటి నుంచి వచ్చే సమయోచితమైన మాట అది నాకు చాలా ఇష్టమైన ఫ్రూట్ అంటున్నాడు. అందుకే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము, దయచేసి 13వ అధ్యాయము 15వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. 13వ అధ్యాయం 15వ వచనములో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలములు అర్పించుదుము, జిహ్వ ఫలములు అర్పించుదుము. ఈ ఫలాలండి నాలుకకు కాసే ఫలములు, నాలుకకు కాసే ఫలములు అంటే నోటి మాటలు, నోటి మాటలు, నోటి మాటలు. అదే సమయోచితమైన మాట, సమయోచితమైన మాటలు దేవునికి చాలా ఇష్టమైన ఫలము, దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ అండి, చాలా ఇష్టమైన ఫ్రూట్. అంటే సమయోచితమైన మాట అంటే మంచి మాట, అంటే మాట అంటే మాట. ఆ మాట ఇదిగోనండి, చిత్రమైన వెండి పళ్ళెములో పెట్టిన బంగారు పండ్ల వంటిది, బంగారు పండ్ల వంటిది అంటున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని కొరకు కానీ మనం మాట్లాడేటప్పుడు సమయోచితమైన జ్ఞానం మనకు ఉండాలి, సమయోచితమైన జ్ఞానం మనకు ఉండాలి. అప్పుడప్పుడు కొంతమంది అడుగుతారండి, ఈ అడుగుతూ ఉంటారు కదా, కోడి ముందా గుడ్డు ముందా అండి అని అంటారు. ఒకవేళ కోడి అంటే గుడ్డు లేకుంటే ఎలా వచ్చింది అంటారు, ఒకవేళ గుడ్డు అంటే కోడి లేకుండా గుడ్డు ఎలా వచ్చింది అంటారు.
మరి ఎవరు ముందు అన్నప్పుడు అండి, అప్పుడు ఇదిగోనండి, నువ్వు ముందా మీ డాడీ ముందా అంటే అర్థమైపోయింది. ఎవరు ముందండి? డాడీయే ముందు. ఎందుకంటే పెద్ద దానిలో నుండే చిన్నది రావాలి, పెద్ద దానిలో నుండే చిన్నది రావాలి, చిన్నదానిలో నుంచి పెద్దది రాదు, పెద్ద దానిలో నుండే చిన్నది రావాలి. కోడిలో నటండి C17 అనే ప్రోటీన్ ఉంటుందటండి, కోడిలో ఉంటుందట. ఆ ప్రోటీన్ అనేది కోడి గుడ్డులో ఉండదట, కోడి గుడ్డులో ఉండదట. అందుకేనండి కోడి ముందు, ఆ తర్వాతే గుడ్డు తర్వాత పుట్టింది అని చెప్పారు. మరి బైబిల్ గ్రంథంలో ఆదికాండం మొదటి అధ్యాయం, మొదటి పుస్తకం, మొదటి అధ్యాయం, మొదటి ఆ చాప్టర్ అంతా మనం చదవగలిగితే చెట్లు ముందు పుట్టాయి, కోళ్ళు ముందు పుట్టాయి, ఆ జంతువులు ముందు పుట్టాయని, ముందు పెద్దవి వచ్చాయి, ముందు పెద్దవి వచ్చాయి. అందుకేనండి సమయోచితముగా పలకబడిన మాట అది వెండి పళ్ళెములో, విచిత్రమైన వెండి పళ్ళెములో పెట్టిన బంగారు పండ్ల వంటిది, బంగారు పండ్ల వంటిది అంటున్నాడు. సూది ఉంటది కదండి, సూది ఉంటది కదండి. సూది పనేంటంటే దేనినైనా అది జత చేస్తుంది, అది కలుపుతుంది. సూది పని అండి అది. నిడిల్ పని ఏంటంటే దేనినైనా అది కలుపుతుంది. అలాగే కత్తెర పని ఏంటంటే దేనినైనా రెండుగా విడగొడుతుంది, దేన్నైనా రెండుగా విడగొడుతుంది. అలాగే మన నోటి నుంచి వచ్చే మాటలు ఇతరులను కలిపేవిగా ఉండాలి కానీ ఇతరులను విడదీసేటివిగా మన నోటి నుంచి వచ్చే మాటలు అలా ఉండకూడదు అని దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితేనండి, ఈరోజు ప్రపంచంలో ఎన్నో రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి, కొన్ని వేల రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి. ఒక మామిడి పండ్లలోనే 2000 రకాలు ఉన్నాయి, ఒక యాపిల్స్లో ఎన్ని వేల రకాలు. ఇలా మీరు ఆలోచన చేయగలిగితే కొన్ని వందల వేల రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి. ఇవన్నీ మనిషికి ఎందుకు ఇచ్చాడంటే వాటిని భుజించే నీవు మీ నోటి నుండి సమయోచితమైన మాటలు రావాలి, సమయోచితమైన మాటలు రావాలి. ఆ సమయోచితమైన మాటే దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ అని మనము చదువుకుంటున్నాము. ఇంకా మనం చూడగలిగితేనండి, యాకోబు పత్రిక, దయచేసి యేసుక్రీస్తు వారి సహోదరుడైన యాకోబు గారు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము దయచేసి 12వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. 3వ అధ్యాయము దయచేసి మనమందరం కూడా 12వ వచనాన్ని మనం చదువుకుందాం. నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలీవ పండ్లైనను ద్రాక్ష తీగకు అంజూరపు పండ్లైనను కాయునా, అటువలనే ఉప్పు నీరులో నుండి తీయని నీరు ఊరవు.
అంటే ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఎలాంటి మనుషులైతే అలాంటి మాటలే వస్తాయి తప్ప వేరే మాటలు రావు కదా అంటున్నాడు. ఎలాంటి మనుషులైతే వారి నోటు నుండి అలాంటి మాటలే వస్తాయి, అలాంటి మాటలే వస్తాయి. ఇంకా మనం చూడగలిగితేనండి, మరి ఇంకా ఈ ఫలాల గురించి మాట్లాడుతూ ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము దయచేసి 9, 11 వచనాలు కలిసి ఉంటాయండి. 9, 11 వచనాలు కలిసి ఉంటాయి. అక్కడ మనం చూడగలిగితేనండి, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారు అగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధమైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలముతో నిండుకొనిన వారై, నీతి ఫలముతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలనని ప్రార్థించుచున్నాను. ఏ ఫలములు అంటేనండి, ఇదిగో మన నోటి నుండి నీతి ఫలములు రావాలి, మన నోటి నుండి నీతి ఫలములు రావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నీతి ఫలములు, నీతి ఫలములు, నీతి ఫలములు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, ఇదిగోనండి, దేవుని కొరకు మనం మాట్లాడే ప్రతి మాట, దేవుని కొరకు ప్రతి దినము దేవుని కొరకు మనం మాట్లాడే ప్రతి మాట దేవునికి ఇష్టమైన, చాలా ఇష్టమైన ఫ్రూట్ అంటున్నాడు. కాబట్టి సమయోచితముగా మనం మాట్లాడాలి, సమయోచితముగా మనం మాట్లాడాలి. అందుకే ఏమన్నాడు అంటే, నీ మాటల వలన నీవు తీర్పు పొందుదువు అన్నాడు. బైబిల్ గ్రంథంలో ఏమన్నాడు అంటేనండి, నీ మాటల వలన నీవు తీర్పు పొందుదువు అన్నాడు. ఎక్కడన్నాడు ఆ మాట అన్నప్పుడు దయచేసి లూకా సువార్తలో ఒకసారి ఆ మాట చూడగలిగితే, లూకా సువార్త దయచేసి 19వ అధ్యాయము, లూకా సువార్త దయచేసి 19వ అధ్యాయము, 19వ అధ్యాయము 22వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 22వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. 22వ వచనములో, అందుకతడు, చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చబడును, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చబడును.
కాబట్టి నోటి మాటల వలననే మనము తీర్పు పొందుతాము. కాబట్టి దేవునికి ఇదిగోనండి ఇన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి. అందులో డ్రై ఫ్రూట్స్, అందులో బతికిన ఫ్రూట్స్, ఇన్ని రకాల ఫ్రూట్స్ మనకి ఎందుకు ఇచ్చాడు అంటే సమయోచితమైన మాట మన నోటి నుండి రావాలి అని దేవుడు మనకు ఇన్ని రకాల ఫ్రూట్స్ ఇచ్చాడండి. అందుకే ఆయన అంటున్నాడు, మనం చదువుకున్నాం కదండి, అదే ఆ మూలవాక్యం ఏంటంటే సామెతల గ్రంథంలో 25వ అధ్యాయములో, 25వ అధ్యాయము దయచేసి 11వ వచనం, 11వ వచనంలో అంటున్నాడు ఆయన, సమయోచితముగా పలకబడిన మాట, సమయోచితముగా పలకబడిన మాట ఇదిగోనండి చిత్రమైన వెండి పళ్ళెములో నుంచబడిన బంగారు పండ్ల వంటిది, బంగారు పండ్ల వంటిది. కాబట్టి అలా సమయోచితమైన జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహించాలని, సమయోచితమైన మాటలు దేవుని కొరకు మనం మాట్లాడాలని, అదే దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ అండి. దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్. ఎందుకంటే అవన్నీ మనకే ఇచ్చాడు దేవుడు. ఇవన్నీ కూడా బంగారం అంటావా ఏదంటావా, అన్ని దేవుడు అన్ని మనకే ఇచ్చాడు. అన్ని మనకు మనం అనుభవించమని దేవుడు మనకిచ్చాడు. ఎందుకంటే సమయోచితమైన జ్ఞానం కావాలి, సమయోచితమైన మాట రావాలి. దేవుని కొరకు మనం మాట్లాడే ప్రతి మాట, దేవుని కొరకు మనం మాట్లాడే ప్రతి మాట ఇదిగోనండి అది దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ అంటున్నాడు, ఇష్టమైన ఫ్రూట్ అంటున్నాడు. అందుకే మరి సామెతల గ్రంథంలో మనం చదువుకుంటామండి, ఇదిగోనండి నోటి పెదవుల ఆదాయము చేత అంటాడు. పెదవుల ఆదాయం, పెదవుల ఆదాయం, పెదవుల ఆదాయం చేత అంటాడు. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు సమయోచితమైన మాటే దేవునికి చాలా ఇష్టమైన ఫ్రూట్ అండి. అలాంటి మాటలు, అలాంటి దేవుని కొరకు మనము